తెలంగాణలో అధికారంలోకి వచ్చి 22 నెలలు అవుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేస్తుంది అని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ విమర్శించారు. అయితే పెద్దపల్లిలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచన మేరకు ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 420 హామీల వైఫల్యాలపై కొప్పుల ఈశ్వర్ ముఖ్యంగా ప్రస్తావించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రధాన హామీలు అమలు కావడం లేదని తెలిపారు. ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటూ దొంగ వాగ్దానాలతో రాజకీయ పబ్బం గడుపుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి పుట్టగతులుండవని కొప్పుల ఈశ్వర్ హెచ్చరించారు. ఈ సందర్భంగా బాకీ కార్డును పెద్దపల్లిలో విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ వాగ్దానాలను ప్రజలకు చేరవేసే దిశగా కార్యకర్తలంతా సంసిద్ధత కావాలని కొప్పుల ఈశ్వర్ సూచించారు.
ఎన్నికల తర్వాత చాలా మంది కార్యకర్తలు ప్రతి గ్రామంలో మేము ఇబ్బందులు పడుతున్నాం, మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ అని కార్యకర్త అని పేరు పెట్టి మమ్మల్ని అవమానపరుస్తూ ఉన్నారు అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. దానికి ప్రతీకారం తీసుకోవాల్సిన సమయం ఇదే. మనల్ని 22 నెలలుగా మనల్ని ఏ విధంగా కించపరుస్తూ, ఏ విధంగా అవమానపరుస్తూ, ఇబ్బంది పెడుతూ ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ప్రభుత్వం ఉన్న పెద్దలు కావచ్చు, అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక శత్రుత్వ భావంతో మనల్ని కించపరచడం జరిగింది. మరి ఇటువంటి దానికి ప్రతీకారం తెచ్చుకునే సమయం ఇప్పుడు వస్తూ ఉంది, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేస్తేనే ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పిన వాళ్ళమైతాం మనం. ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పిన వాళ్ళమైతాం. ఈ అవమానాలు, కించపరచడం, అవమానపరచడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి మనం. ఈ అధికారులు, అనధికారులు, పోలీసులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఇంకే అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజల అభిప్రాయాన్ని బట్టి వాళ్ళ ఆలోచన మార్చుకునే పరిస్థితి ఉంటుంది, వాళ్ళ ఆలోచన మార్చుకునే పరిస్థితి ఉంటుంది. అందుకే మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, ఇది ఒక గొప్ప అవకాశం మనకు. ఎటువంటి భేషజం లేకుండా, ఎటువంటి అరమరికలు లేకుండా, నేను ఆయన కష్ట చేస్తానా ఈయన కష్ట చేస్తానా అనే ఆలోచన కాకుండా మనం పార్టీని కాపాడుకోవటానికి, పార్టీ జెండాను కాపాడుకోవటానికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క వైఫల్యాలే, కాంగ్రెస్ పార్టీ యొక్క వారి యొక్క అబద్ధ మాటలు, మోసం మాటలు, ఈ తప్పుడు మాటలే మన విజయానికి తోడ్పడితే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చింది. 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చింది. దీంట్లో ఏ ఒక్క హామీని కానీ ఏ ఒక్క గ్యారంటీ కానీ పూర్తిగా నెరవేర్చలేదు. వాటిని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఏదైతే వాగ్దానం చేసిందో, ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీలను మనం ప్రజలకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం ఉన్నదన్న ఉద్దేశంతోనే ఇవాళ ముఖ్యమైనటువంటి ఒక 10 అంశాల్ని బాకీ కార్డుగా మనం ఇవాళ ప్రజల దృష్టికి తీసుకెళ్ళి.